ఇప్పుడే అందిన వార్త, ఐదు వందల కోట్ల భారీ కుంభకోణంలో స్టార్ హీరోయిన్రాష్ట్రమంతా షాక్. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక వీడియోలోకి వెళ్దాం.
అయితే తెలుగు సినిమా రంగంతో పాటు బాలీవుడ్లో రాణిస్తున్న యువ హీరోయిన్ రియా చక్రవర్తి మరో భారీ కుంభకోణంలో ఇరుక్కుపోయారు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న ఐదు వందల కోట్ల రూపాయల స్కామ్లో ఆమెకు పోలీసులు సమన్లు జారీ చేయడం జరిగింది. ఎంతో మంది ఇన్వెస్టర్లను మోసగించిన ఐబాక్స్ కేసులో విచారణకు హాజరు కావాలని సమన్లలో పేర్కొన్నారు. ఈ కేసులో చాలామంది సినీ తారల పేర్లు బయటకు వచ్చాయి. అయితే ఈ కేసు వివరాల్లోకి మనం పూర్తిగా వెళ్ళినట్లయితే, పెట్టుబడులు పెట్టే కస్టమర్లకు తక్కువ కాలంలో రెట్టింపు లాభాలను అందిస్తామని ఆశ చూపిన హైబిక్స్ అనే సంస్థ యాప్ను రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ప్రారంభించింది. సంస్థ నిర్వాహకులు వెల్లడించిన సమాచారాన్ని నమ్మిన కస్టమర్లు సుమారు ముప్పై వేల మంది ఆ యాప్లో రిజిస్టర్ చేసుకున్నారు. అయితే చాలామంది పెట్టుబడులను దుర్వినియోగం చేయడమే కాకుండా ఐదు వందల కోట్ల మేర నిధులు దుర్వినియోగం చేశారనే ఆరోపణలతో ఈ కేసు మొత్తం నమోదయ్యింది. అయితే చెన్నైకి చెందిన శివరాం అనే వ్యక్తి ఈ కేసులో ప్రధాని ముద్దాయిగా నిర్ణయించారు. అతడిని అదుపులోకి తీసుకుని విచారించడంతో పలువురు సినీ తారలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల పేర్లు బయటకు వచ్చాయి. ఈ కేసులో కమేడియన్ భారతీ సింగ్, యూట్యూబర్ ఎల్విస్ యాదవ్ తదితరులకు సమన్లు జారీ చేసి విచారించారు. ఈ కేసు గురించి deputy commissioner of police Hemant Tiwari మాట్లాడుతూ, ప్రతిరోజు ఒక శాతం నుంచి ఐదు శాతం వరకు లాభాలను పంచిపెడతాం, నెలకు తొంభై శాతం రిటర్న్స్ ఉంటాయి అని ఆశ చూపారు. ఈ వ్యవహారంలో రకరకాల సాంకేతిక లోపాలు, పన్ను ఎగవేత అంశాలు, న్యాయపరమైన లొసుగులు కూడా ఉన్నాయని చెప్పారు. బాధితులు చేసిన ఫిర్యాదు ఆధారంగా సినీ నటి రియా చక్రవర్తి, యూట్యూబర్లు సౌరవ్ జోషి, అభిషేక్ మల్హన్, పునవ్ జా, ఎల్వి యాదవ్, భారతీ సింగ్, హర్ష్ లింబాచియా, అక్షయ్ చౌదరి, ఆదర్శ్ సింగ్, అమిత్ దిల్ రాజ్ సింగ్ రావత్ పేర్లు బయటకు వచ్చాయి. ఇంకా ఈ కేసులో చాలామంది సినీ ప్రముఖులు ఉన్నారనే విషయం ప్రచారంలో ఉంది. రియా చక్రవర్తి కెరీర్ విషయానికి వస్తే తూనీగా తూనీగా అనే చిత్రంతో ద్వారా తెలుగు సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. అనంతరం పలు తెలుగు, కన్నడ చిత్రాల్లో నటించారు. అనంతరం హిందీ సినిమా రంగంలో బిజీ అయ్యారు. అయితే బాలీవుడ్ నటుడు సుశాంత్ సింగ్ రాజ్పుత్తో అఫైర్ కూడా కొనసాగించారు.